తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ సమావేశము, పార్లమెంటు వైజ్గా జరిగే సమావేశము 19వ తేదీన కమలాపురంలో జరిగింది. కడపకి జిల్లాకంతా కలిసి మమ్మల్ని అందరినీ కూడా ఆ మీటింగ్కు రమ్మని చెప్పినారు. మేమందరం కూడా భారీగా జనాన్ని తీసుకొని పోయి మీటింగ్ ఎప్పుడు కమలాపురంలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో అక్కడ చంద్రబాబు మీటింగ్ను పూర్తి సక్సెస్ చేయడం జరిగింది. కానీ కొంతమంది మన ఎమ్మెల్యే గారు నేను యూట్యూబ్లో మాట్లాడుతూ, పత్రికలో మాట్లాడుతూ 500 డబ్బు మద్యము బిర్యానీ, 500 డబ్బు మద్యము బిర్యానీ నొక్కి నొక్కి 4 సార్లు చెప్తున్నాడు. నేను ఎమ్మెల్యేకి చెప్తానని, నేను ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చింటే తప్ప, ఇచ్చే ఒక బాటలు మంది ఇచ్చింటేనే తప్ప, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చింటే తప్ప ఏమన్నా ఉంటామో నువ్వు తేల్చు. వేరే వాళ్ళని అందరినీ మాట్లాడినట్టు మమ్మల్ని మాట్లాడితే ఎట్లా? నువ్వు నీకు మాట్లాడిన అర్హత ఉందా? మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని గురించి ఏలెత్తి చూపేదాకా అర్హత కూడా నీకు లేదు. ఒక్కరికి ఎక్కడైనా కూడా ఒక్క రూపాయి డబ్బు కానీ, ఒక్క మద్యం బాటలు కానీ, బిర్యానీ ప్యాకెట్ కానీ ఇచ్చినాం చూడు. వచ్చిన జనానికి ఇక్కడ నుంచి 10 గంటలకు 11 గంటలకు బయలుదేరిపోతే సాయంత్రం అయిపోతుంది మీటింగు, వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుందని ఎర్రగుంట దగ్గర భోజనం చేయించి, సివిల్ భోజనం చేయించి పెట్టిన వెజిటేరియన్ భోజనం. అందరినీ మాట్లాడినట్టు మాట్లాడతావు నువ్వు, డబ్బులు ఇచ్చారు, డబ్బు మద్యము బిర్యానీ అంటావు. చూపి ఎక్కడన్నా ఎవరైనా సరే పొద్దుటూరు లోపల ఎవరైనా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినట్టు చెప్పు, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. 2.5 కోట్లు ఒక రూపాయి లంచం లేకుండా వేసా అంటాడు. అదే బాటలోకే ఇప్పుడు నా దగ్గర ఉండే డబ్బు కూడా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలని అంటే, నరేంద్రకు ట్రాన్స్ఫర్ చేయాలంటే దాంట్లో బటన్ నొక్కితే మారిపోతుంది. ఏంటి దాంట్లో గొప్పతనం? మీ గొప్పతనము? నీవు నిన్నటి దినము, మొన్నటి దినము, నిన్న మొన్న దిన అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ట నువ్వేం చేసినావు? ఇక్కడ అందరికి ఏమిచ్చి పిలిచపోయినావు? ఏమిచ్చి పిలిచపోయినావయా? మహిళలు మొదలుకొని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం బస్సులు పెట్టి తీసుకొని పోయినావు నువ్వు అక్కడికి. అక్కడికి పోయినాకేం భోజనం పెట్టలేదా వాళ్ళకు? రవాణా సౌకర్యం కల్పించలేదా? తిరిగి తీసుకొని వచ్చి ఇంటికి చేర్పించలేదా? వాళ్ళందరూ వాలంటీర్గా పెట్టుకొని వచ్చారు. ఆర్టీసీ బస్సులని, ప్రయాణికులకు బస్సే బస్సులన్నీ తీసుకొని పోయి నువ్వు విజయవాడకు మనుషులు తీసుకొని పోయినావు. నువ్వు భోజనం పెట్టరా?
నాకైతే వాస్తవంగా వాళ్ళు డబ్బులు ఇచ్చినారా మంది ఇచ్చినారా అనేది నాకు తెలియదు కాబట్టి నేను చెప్పను. ఎస్సీలు నా ఎస్సీలు అనేవి వద్దు, వాళ్ళందరికీ ముద్దులు పెట్టినావు. ఎస్సీలకు ఏం చేసినావు? అన్యాయం జరుగుతుంది, ఎస్సీల భూములు దోపిడీ చేస్తున్నారు, ఎస్సీలను కొట్టి చంపేయడం జరుగుతుంది, ఎస్సీలు మానభంగాలు జరుగుతున్నాయి. ఏం నీ ప్రభుత్వంలో ప్రభుత్వంలాగా ఉందా? నీ సొంత ఎస్టేట్ లాగా పరిపాలన చేస్తున్నావు కదా నువ్వు. నీ సొంత జాగిరా ఏమన్నది? నీ ముఖ్యమంత్రిని కలవాలనేది మీ సిగ్గు ఎగ్గు లేకుండా మీ ముఖ్యమంత్రి గురించి చెప్తున్నావా నువ్వు? ప్రజలను దాచుకొని తిరుగుతున్నాడు కదా. ఏం చేశారని ప్రజలకు? మద్యం అనేది మీ సొంత ప్రభుత్వంలో ఉండబడిన ప్రజాప్రతినిధులు, మంత్రులు, ముఖ్యమంత్రులు నడుపుతున్నారు మద్యం అంతా. వాళ్ళ చేతిలో లిక్కరు అన్నీ మీరు కంపెనీలన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీరు తయారు చేసే లిక్కర గతంలో 70-80 రూపాయలకు దొరికే లిక్కరు ఇప్పుడు 220 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇది లాస్ట్ చివరి గడియలు 81 రోజు 82 రోజులు ఎప్పుడు ఉంది, ఎప్పుడు ఎలక్షన్ వస్తున్నాయని ప్రజలు ఎదురు చూసి మిమ్మల్ని సమాధి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మా రెడ్లల్లో 4 రకాల రెడ్లు ఉన్నారు. మోటాటి రెడ్లు, పాకనాటి రెడ్లు, పెడకంటి రెడ్లు, కొడిదోళ్ళు రెడ్లు అని. ఈ ప్రాంతంలో ఉండేదంతా కూడా పాకనాటి రెడ్లు, పెడకంటి రెడ్లు, మోటాటి రెడ్లే ఉన్నారు ఇక్కడంతా. ఒక్క పులివెందుల ఏరియా సింహాద్రిపురం మండలంలోనే కొడిదోళ్ళు అనేవాళ్ళు రెడ్లు ఉన్నారు. అంటే సబ్ క్యాస్ట్ ఉన్నాయి, ఆమె రెడ్డి అని పేరున్నా కూడా కొంతకాలం వాళ్ళకు ఎవరు సబ్ క్యాస్ట్లో వాళ్ళే పెళ్లి చేసుకుంటున్నారు. ఇప్పుడు అంతా మారిపోయింది, అందరు వాళ్ళ ఇళ్ళలో మేము చేసుకుంటున్నాం, మా ఇళ్ళలో వాళ్ళు చేసుకుంటున్నారు, అయ్యింది ఏం లేదు. తను కొడిదరెడ్డి, జగన్మోహన్ రెడ్డి కొడిదరెడ్డి. రెడ్లను అందరినీ సమానంగా చూడు ఆయన. వాళ్ళవాడు కొడిదరెడ్ల ఓట్లు ఒక 100-150 ఉంటాయి పొద్దుటూళ్ళు అంతే. అదే మోటాటి రెడ్ల ఒక 15,000 ఓట్లు ఉంటాయి, పెడకంటి రెడ్ల ఒక 10-12 వేల ఓట్లు ఉంటాయి, పాకనాటి రెడ్ల ఒక 10-15 వేల ఓట్లు ఉంటాయి. కానీ ఇంతమంది ఇన్ని సంఖ్యలో ఇంతమంది రెడ్లు ఉన్నాయి. ఈ 3 రెడ్లను పక్కన పెట్టి వాళ్ళ సొంత సబ్ క్యాస్ట్ కాబట్టి వాళ్ళకే ఇస్తాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ సబ్ క్యాస్టే. ఈ పక్కొకరు ఈ పక్కొకరు ఎత్తుకొని ఉంటారు నిన్ను. అటువంటి విచక్షణ, అందరూ సమానమనే దృక్పథం లేని నువ్వు ప్రజల్ని ఏం చూస్తావు? నువ్వు ఇచ్చే టికెట్ ఇచ్చే దాంట్లో నీ సబ్ క్యాస్ట్ గురించి ఆలోచించి ఏమీ ఇక్కడ 100-150 ఓట్లు లేని నీ సబ్ క్యాస్ట్కు టికెట్ ఇచ్చుకుంటున్నావు కాబట్టి, నువ్వు జగన్ సబ్ క్యాస్ట్ కాబట్టి నీకు 100% వస్తాయి.
ఈ 10, 12 వేలు, 15,000 ఉన్నాయి ఈ రెడ్లను, మోటాటి రెడ్లను, పెడకండ్ల రెడ్లను, పాకనాటి రెడ్లను అందరినీ వదిలిపెట్టేసి నీ సబ్ క్యాస్ట్కు మాత్రమే ఆయన ఇచ్చినాడు. నీ సబ్ క్యాస్ట్కే నువ్వు కూడా చేసుకుంటావు.